Hi hello our gardener Sujatha, welcome to S P garden. ఇది సీజన్ వచ్చేసింది కదండి, మామిడికాయల సీజను. సో మామిడికాయలకి ఎక్కువ పురుగు వస్తుంది అనమాట. ఇదిగో ట్రాప్ ఇక్కడ ఉంది, ఇదిగో ట్రాప్. ఈ ట్రాప్ ఇవాళ మార్చుదాము. ఎలా మార్చాలి ఏంటి అనేది వాళ్ళ వీడియో అనమాట. ఆ ట్రాప్ పెట్టుకోవడం వల్ల ఉపయోగాలు చెబుతా మారుస్తానండి. అది రెండు అయితే చూపించడానికి అవ్వట్లేదు కాబట్టి సో అదే వాళ్ళ వీడియో. అలాగే మెంతుకూర ఉంది కదా, అది ఆకులు పెద్దగా అయిపోయినాయి అనమాట. మెంతుకూర కూడా హార్వెస్ట్ చేసుకుందాం. ఇది మార్చేసాక పైకి వెళ్దామండి.
ఇవి ఆన్లైన్లో ఉంటాయండి. మొత్తం అంతా ఇప్పుడు చూపిస్తాను. దాని సెట్ అదిగోండి, ఇది లోపల పెట్టే లూర్ అంటారనమాట. అది మొత్తం అన్నీ కూడా మనకి అమ్ముతూ ఉంటారు. చూడండి, ఆన్లైన్లో దొరుకుతాయి ట్రాప్స్ అంటే. ఇది ఆల్రెడీ ఎప్పుడో పెట్టాను కదా, సిక్స్ మంత్స్ అయిపోయింది. నేను దీన్ని అవసరం రాలా. ఈ రోజుల్లో ఎందుకు అవసరం అంటే పండు ఈగ సమస్య అనేది ఎక్కువ వస్తుంది అనమాట. కాకరకి ఆల్రెడీ వచ్చింది, బేర ఉన్న ఆనబున్న వాటికి పండు ఈగ సమస్య అనేది చాలా విస్తారంగా వస్తుంది అనమాట. ఇదిగోండి, ఇది అయిపోయిన లూర్ అనమాట. ఇలాగా ఒక చిన్న చెక్క ముక్కలాగా అయితే ఉంటుందండి లోపల. దీంట్లోనే చాలా రకాలు ఉన్నాయి, కాకపోతే నేను నాకు ఇది నచ్చి తెచ్చుకున్నాను. ఇవి మనం పెట్టుకున్న ఆర్డర్ని బట్టి ఉంటాయి. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ఆ లూర్ని పెట్టే ట్రాపు, ఈ లోపల ఉండే లూరు మొత్తం సెట్ లాగా నాలుగైదు ఇస్తాడండి లూరు కూడా. అలాగ మనం పెట్టుకునే అమౌంట్ని బట్టి కూడా మనకి ఐటెం అనేది వస్తుంది. ఇదిగోండి, ఇక్కడైతే ఇలాగ చక్కగా హోల్ ఇచ్చాడు చూసారా. ఆ హోల్లో లోపల చిన్న హ్యాంగర్ లాంటిది ఇస్తాడనమాట, హుక్ లాంటిది. ఆ హుక్కి ఈ లూర్ అనేదాన్ని పెట్టుకోవాలి. అప్పుడు అవుతు ఏమవుతుందంటే మనకి పండు ఈగ అంటే ఈగల్లో ఆ ఈగ అనేది వచ్చి దీంట్లో పడిపోతుంది అనమాట. కింద కూడా చూపిస్తాను ఇప్పుడు, ఇది అయిపోయింది కదా. లోపల ఏంటంటే ఆ కింద దాంట్లో మనం కొంచెం అన్ని వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకుని పైదాన్ని ఇచ్చేయాలి. ఆ మధ్యలో ఒక హోల్ లాంటిది ఇస్తాడనమాట. అప్పుడు ఆ ఈగ ఏమవుతుందంటే మనం పెట్టిన లూర్కి ఒక రకమైన ద్రవం రిలీజ్ చేసే ఇది ఉంటుందంటండి ఆ ఈగల్లోనే. సంతానోత్పత్తికి అట్రాక్ట్ అయ్యే ఒక జిగట పదార్థం లాంటిది రిలీజ్ చేస్తాయి అంట ఈగల్లో కూడా. అందుకని దానికి అట్రాక్ట్ అవుతాయి ఆ లూర్లో. ఆ ఈగకి సంబంధించి ఆ ఈగల సంతానోత్పత్తికి కావలసినటువంటిది ఇది పెట్టాడు, దానికి అట్రాక్ట్ అయ్యి వెళ్తాయి అన్నమాట. అప్పుడు అవి దాంట్లో ట్రాప్లో పడి చనిపోతాయండి.
వర్షం పడ్డాక గార్డెన్ అనమాట ఇలా ఉంది. అంతా క్లీనింగ్ చేసుకొచ్చాను. క్లీనింగ్ చేసుకొచ్చి ట్రైకోడర్మా విరిడి ఇచ్చా. అయ్యో కనపడుతుందా? ఇక్కడ కొంచెం నీళ్లు పోయలేదు అనుకుంటా, అన్నిటికీ ఇచ్చి నీళ్లు పోసుకొచ్చా. ట్రైకోడర్మా విరిడి ఇవ్వడం వల్ల ఏమవుద్దంటే మనకి మొక్కలు అనేవి లోపల ఏదన్నా ఫంగల్ ఇన్ఫెక్షన్ ఉంటే తగ్గుతుంది. ఇది చూసారా, చిలకడ దుంప సర్వైవ్ అయింది బాగానే. ఇది అంజీరు, ఇది సర్వైవ్ అవుతుంది. ఈ టమాటో నాటు టమాటో కాదండి, ఏదో హైబ్రిడే. ఈ మిర్చి అంటే మిర్చి కొయ్యల వేప కషాయం కొట్టిన తర్వాత వదిలేసాను అనమాట, అందుకని మిర్చి ఉన్నాయి. ఇక్కడ ఈ మొక్కకైతే ఇంక లేవు, ఒకటి అరా ఉన్నాయి.
మాధురి గారిని అడిగితే వాయిసే ఇవ్వండి, వాయిస్ ఇచ్చి నాయిస్ రిమూవ్ చేయండి అన్నారు. వాయిస్ ఇచ్చిన పక్కన సౌండింగ్స్కి అసలు బీభత్సమైన సౌండ్స్ అనమాట మాకు. అందుకే కొంతలా కొంత ఇలా అయితే పెడుతున్నాను.
ఇది లిచ్చి, లిచ్చి కూడా చచ్చిపోయిందేమో అనుకున్నా.
ఇది లిచ్చి అండి, లిచ్చి కూడా చూసింది చిగురు వచ్చింది చూసారా. కంటైనర్ మార్చుకుంటే బాగుంటుందని అనుకుంటున్నాను, చూడాలి కంటైనర్ మార్చాలా ఉంచాలా అనేది. నెక్స్ట్ వీడియోలో అయితే ఎర్రమట్టి వచ్చింది కదా, ఎర్రమట్టి మార్చాలి. ఇది మిరప మందార చూసారా, ఆల్రెడీ ఇది కూడా సర్వే అయ్యింది. మేబీ ఏంటంటే నేలలో తప్పండి ఒకటి, మనం ఇచ్చే వాటర్ కూడా తప్పే ఇచ్చినట్టున్నాము, అందుకని కొంచెం ఇప్పటి వరకు అయితే గార్డెన్ విషయంగా అయితే ఇబ్బంది పడ్డాను. ఎంత చేసినా గార్డెన్లో మంచి అనేది రాలేదు క్రాప్లు అనేది. ఇదైతే ఆల్ స్పైస్ అనమాట. ఈ ఆల్ స్పైస్ కూడా పెంచుకోవచ్చు అండి, చాలా తేలిగ్గా పెరుగుద్ది, అసలు మనకి చాలా ఉపయోగం కూడా. ఇదిగో ఇక్కడ కూడా పచ్చిమిర్చి ఉన్నాయి. ఈ పచ్చిమిర్చి అయితే ఇప్పటి వరకు హార్వెస్ట్ చేయట్లేదు, కషాయం ఇచ్చాను కదా అందుకని హార్వెస్ట్ చేయట్లా. అందరికీ వచ్చినట్టు చెట్టు అంతా కాయలు రావండి, ఏం తప్పు మరి తెలియదు. చెట్టు నిండా ఆకులు కూడా ఉండవు ఎందుకనో, ఎండిపోయినట్టుగా అంత ఓన్లీ చూడటానికి స్టెమ్స్ మాత్రమే కనపడతా ఉంటాయి అన్నమాట. చక్క చెట్టు నిండా కాయలు వస్తే బాగుండని చూస్తా, చెట్టు నిండా కాయలే రావు ఇవి ఎందుకనో. చూసారుగా చెట్టు చూసారు అసలు ఎలా ఉందో, కానీ కాయలు వస్తాయి. మరి ఇది ఇత్తనము ఈ సీడ్ వెరైటీ ఇంతేనా లేకపోతే నేనేదైనా మిస్టేక్సా అనేది నాకు తెలియదు. ఆకు పైన ఇచ్చేవి కూడా ఇస్తున్నాను, అయినా కానీ రావటం లేదు. ఆకు పైన పిచికారీ చేసేవి కూడా ఇస్తున్నా, పత్రహరితాన్ని తయారు చేసుకోవడానికి కావాల్సిన మందులు కూడా అయితే స్ప్రే చేస్తా, బయోమా ఫర్టిలైజర్స్. మరి ఎందుకు రావటం లేదు అనేది ఇంకా అర్థమే కాని విషయం. ఈసారి ఈ సీజన్లో ఈసారి మంచిగా ఒక గుప్పెడన్ని పచ్చిమిర్చి అయితే వచ్చినాయి, పర్లేదనే అనుకోవచ్చు పచ్చిమిర్చి.
ఇవి లాస్ట్ ఇయర్ పుంగనూరు నుంచి తెచ్చినవి, ఈ ఇయర్వి కాదు. ఈ ఇయర్వి ఓన్లీ ఒక టబ్లోనే ఉంది. ఇందాక ఫస్ట్లో చూపించా చూసారా, అది ఒకటే ఈ ఇయర్ తెచ్చింది. ఇది పత్తి మందార, పత్తి మందార బతికింది. ఇదిగో గులాబీ చూసారా, గులాబీ కూడా పువ్వు వచ్చింది మంచిగానే. ఇక్కడ ఎల్లో, ఇది బాగా ఇడింది. ఇదిగోండి ఇక్కడ మనం మిల్లీబగ్స్ వచ్చేసినాయి అన్నాక తీసుకునే క్రాప్ అండి, ఫస్ట్ టైం క్రాప్ ఇది. కోసేసుకుంటున్నా, ఎందుకంటే చెట్టునున్న ఎండిపోయి పండిపోయి అట్లా అయిపోతున్నాయి కదా, అందుకని కోసేసుకుంటే కొంచెం అంత టమాటా కానీ దోసకాయ కానీ వేసేసుకుంటే మనకు ఒక రోజు కూర అయితే అయిపోతుంది కదా. కలగలుపు వేసుకోవడమే. ఇంకా ఇలాగ కొంచెం కొంచెం కాసేటప్పుడు ఏం చేస్తాం చెప్పండి, పారేసుకోలేం కదా. అందుకని ఇంక అట్లా వండేసుకుందామని అవి కొన్ని అయితే గింజ పట్టలేదు, ఇంకా ఒకటి అర ఉంచడం ఎందుకని తీసేసుకుంటున్నా. వర్షం పడింది కదా, వర్షానికి అయితే పేను బంక పోయింది. ఇదిగోండి ఎర్ర రెడ్ చామంతి, ఇది ఎల్లో. ఎల్లోలోనే నా దగ్గర మూడు నాలుగు రకాలు ఉన్నాయండి, నేనైతే గమనించుకోలేదు. కానీ ఇక్కడ గులాబీలు పువ్వు పువ్వులు అయిపోయినాయి కదా, అయిపోయిన తర్వాత ఈ ఖాళీ రెబ్బలు అనేవి తీసేసుకోండి. అప్పుడు కొత్త చిగురు వచ్చి మొక్కకి ఇంకొంచెం పోషకాలు అందుతాయి. ఇక్కడ కూడా తీసేసుకుందాం. ఇది చూసారా, ఇప్పటి వరకు అయితే ఇది ఇప్పుడు పోతే పోయిలా, ఇదే ఫస్ట్ టైం పోసింది. కొన్న మొక్క ఇది. ఇది జామ, ఏంటి ఏదో యాపిల్ అని ఇచ్చాడు అనుకున్నానా, కాదండి జామ పూతలాగా వచ్చింది ఇదిగో. కానీ చిన్ని చిన్ని పూత వచ్చింది. మరి చిన్ని చిన్ని కాయలు కాస్తుందో ఏమో చూడాలి, నాకు ఫస్ట్ ఎక్స్పీరియన్సే. ఈ పూత నిలుస్తుందా లేదో అనేది కూడా పెద్ద కన్ఫ్యూజన్. ఇదిగోండి బంతి తెచ్చానండి అన్నాను కదా, ఇగో బంతి. ఇది ఒక రకం చామంతి. చామంతిలోనే నాలుగైదు రకాలు ఉన్నాయి. ఇందా చూసింది మీరు వేరు, ఇది వేరు, ఇది వేరు. ఇది చిట్టి చామంతి అనమాట. ఇదివరకు మాకు ఏదో చామంతిని పిలిచేవారు. ఇది మనం తెచ్చి వేసిన పెద్ద మందార పువ్వు ఉంది కదా, డబల్ షేడ్, అది బతికింది. ఇదిగో ఇది వేరు, ఈ మన్ ఈ చామంతి వేరు, అది వేరు. ఇక్కడ దొండ వేసాను కదా, మరి ఏమో కొత్తగా అయితే ఇవి రాలేదు. ఈ పసుపు మందార అయితే సర్వైవ్ అయ్యింది, ఆకు నిలబడింది కదా, బతికినట్టేనమాట. ఇది జస్ట్ వన్ ఫీట్ దాంట్లో ఇచ్చాను, మామూలు సీడ్ నుంచి వచ్చింది దానిమ్మకాయ, పూత వచ్చింది. ఇది రణపాల. వర్షం పడింది కదా, చక్క అన్నీ భలే నీట్గా ఉంది మొక్కలన్నీ, దుమ్ము పోయి. రణపాల పువ్వు చూసారా ఎంత క్యూట్ ఉందో.
మరి దీంట్లో కూడా ఏమైనా ఉపయోగాలు ఉన్నాయేమో నేనైతే ఎవరిని అడగలేదు, సెర్చ్ కూడా చేయలేదు. పువ్వు మాత్రం చాలా మంచి.
అది మొక్కగా ఉన్నప్పుడు కోసుకోవాలనుకున్నాను కదా, మొక్కల్లాగా పెద్దదైపోయిందనమాట. కోసుకుంటా మాట్లాడుకుందాం. ఇదిగోండి ఇంత అయిపోయింది. ఇలా కూడా మనం తీసుకోవచ్చు. దీంట్లో కూడా మంచి వాల్యూస్ ఉంటాయి అన్నమాట. చూద్దాం, కోసుకుందాం. చూడండి, చూసారా ఎంత బాగుందో. ఇలాగా వచ్చినంత వరకు అయితే తీసేసుకోవచ్చు, లేని పక్షం అయితే కట్ చేసుకోవచ్చు. నేనైతే తీస్తున్నాను, కట్ చేద్దామనే సిజర్ తెచ్చా కానీ కట్ చేయట్లేదు, తీసేస్తున్నాను. మళ్ళీ చక్కగా మనం పోసుకోవచ్చు కదా. చూసారా ఎంత ఫ్రెష్గా ఎంత బాగున్నాయో. ఇది మెంతుకూర అనేది మెంతుకూర అనేది చాలా ఈజీ గ్రోయింగ్ అండి. మనం మైక్రో గ్రీన్స్గా కూడా తీసుకోవచ్చు. అంటే ఇప్పుడు మొలక కట్టడం చూపించా కదా వీడియోలో, అలాగ తీసుకుని దాన్ని చక్కగా ఆ జల్లిట్లోనే కొంచెం రెండు మూడు ఆకులు వస్తాయి అన్నమాట. ఆ ఆకులు వచ్చాక దాన్ని తీసి కూడా వండుకోవచ్చు. అప్పుడు ఇంకా ఎక్కువ పోషకాలు అనేవి వస్తాయి అన్నమాట. మనం ఏమి ఇంట్లో చేసేది ఏముంది, మొక్క పెంచుకుని మంచిగా హెల్దీగా ఆరోగ్యంగా ఏ ఆహారం మనకు కావాల్సిన ఆకుకూరలు పండించుకున్నా చాలు కదా. అందులో ఈ వింటర్ సీజన్లో మెంతుకూర చక్కగా చాలా మంచిది కూడా, ఎందుకంటే డైజెషన్ బాగుంటుంది. అలాగే ఈ రోజుల్లో మనం మసాలాలు ఏమి తిన్నా డైజెషన్ అనేది తక్కువగా ఉంటుంది కాబట్టి చక్కగా ఇలా వెజిటేబుల్స్ అనేది ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఆరోగ్యానికి చాలా మంచిదన్నమాట మెంతి. ఇప్పుడు ఎవరన్నా బ్లడ్ లేదు అని ఫీల్ అవుతున్నారు అనుకోండి, ఇలాగ నేను చెప్పాను చూసారా మైక్రో గ్రీన్స్, అలా చేసేసుకోండి. చక్కగా మనకి కావాల్సినంత వస్తుంది అనమాట. మనకి కసూరి మేతి అని అమ్ముతారు కదా, ఆ కసూరి మేతి ఏం లేదండి, ఇది కొంచెం ఆకు పెద్దగా అయిన తర్వాత మొక్క దీని ఆకు తీసుకుని కొంచెం నీడలో ఆరబెట్టుకోవాలి. అదే కసూరి మేతి. ఇప్పుడు కసూరి మేతి వేస్తే టేస్ట్ వస్తుందని వేసుకుంటున్నాం కదా, అదే ఇది. టేస్టే కాదు, మనకి మంచి ఐరన్ రిచ్ అన్నమాట ఈ మెంతికూర అనేది. లాస్ట్ ఇయర్ మీకు చూపించాను, ప్రీవియస్ వీడియోస్ చూసిన వాళ్ళకైతే తెలుస్తుంది. మైక్రో గ్రీన్స్ కూడా చేశాను నేను. కాకపోతే మైక్రో గ్రీన్స్ ఏంటంటే అది స్టార్ట్ అయిన తర్వాత రెండు మూడు రోజుల్లో వండేసుకోండి. దాంట్లోనే మొక్కలు తెప్పిద్దాము అని చూసారనుకో, అవ్వలేదు నాకైతే, నాకైతే అవ్వలేదు. ఎవరికన్నా అయితే ట్రై చేయండి. వ్యామ్ పౌడర్ అని ఉంటుందండి. మనం ఇలాగా మైక్రో గ్రీన్స్ చేసుకోవాలి అనుకున్నప్పుడు వ్యామ్ పౌడర్ వేసుకోండి. అది కేఎన్ బయో వాళ్ళదనమాట. మిగతాయి ఉన్నాయేమో నేనైతే సెర్చ్ చేయలేదు, కానీ కేఎన్ బయో వాళ్ళదైతే వ్యామ్ పౌడర్ ఉంటుంది, అది ట్రై చేసుకోండి, బాగుంటుంది.
మ్యాక్సిమం సాయిల్లో ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ ముందు స్టార్టింగ్ పెట్టుకుని కలుపుకుని చేసుకున్నారనుకో, మనకి ఇంక తర్వాత ఇచ్చే లిక్విడ్ ఫర్టిలైజర్స్ కానీ, అలాగే ఇవి ఇస్తాం కదా వర్మీ కంపోస్టు, అవి ఏవి ఇచ్చినా మనకి సరిపోతుందండి. వాటరింగ్ టూ are three డేస్కి ఒకసారి వన్స్ వాటర్ చేసుకుంటే మనకి ఇంకా చాలు అనమాట. నాకైతే ఆకు చాలా ముద్దుగా ఉంది, అసలు తీయాలనిపించట్లేదు. కానీ ఇంకా కానీ ఇంకా ఉంచితే పెద్దగా అయిపోతుంది కదా, అప్పుడైతే మనం ఏం చేయాలంటే ఆకు ఆకు తీసుకోవాల్సి ఉంటుంది. అదే ఇలాగ తీసేసుకున్నాం అనుకోండి, ఇప్పుడు మనం ఈ వేరుతో సహా కడిగేసి దుమ్ము లేకుండా వేసేసుకోవచ్చు. ఇది ఇది ఓన్లీ ఇంతవరకు ఇంతవరకు తీసేసి ఇది మొత్తం వండుకోవచ్చు అనమాట. అందుకని నేను ఇప్పుడే కోసేసుకుంటా. అవతల ఎలుక తినేసింది అన్నాను కదా, అక్కడికి వెళ్దాం.
ఇది ఏదో మొత్తానికైతే సెట్ అవ్వాల, చూసారుగా, పడిపోయింది మొత్తం అంతా. మొత్తం టబ్ నిండా అవతల చూసారు ఇప్పటి వరకు అది నిండా వచ్చింది. ఇది అయితే ఏదో అయిపోయింది, సంథింగ్ మట్టి కానీ లేకపోతే ఎలుక ఎలుక. వాటర్ కూడా ఆకుకూరకి ఎక్కువ అవ్వకూడదండి, వాటర్ ఎక్కువైనా పడిపోతుంది అనమాట. మనకి పెయింట్ డబ్బాలో వచ్చినంత దీంట్లో అయితే సరిగ్గా రాలా, మరి ఎందుకో తెలియలే నాకు కూడా. మీకేమన్నా తెలిస్తే కామెంట్ చేయండి. హార్వెస్ట్ బాగుందా? ఎవరన్నా కొంచెం ట్రై చేయండి. ఎందుకంటే మనం ఆకుకూరలు పండించుకుంటే బయట కొనే పని ఉండదు. అప్పుడు బయట పండించే వాటికి పురుగు మందులు వేయరు, తేలిగ్గా నిదానంగా పండిస్తారు. స్పీడ్గా రావాలి ప్రోడక్ట్, త్వర త్వరగా పండించాలి అనేది రైతులకి ఆలోచన రాదు అప్పుడు. ఎందుకంటే ఆకుకూరలు మనం పండించుకుని కొనేది తక్కువ ఉంటే డిమాండ్ ఎక్కువైతే అప్పుడు మనకి ఎక్కువ ఎక్కువ పిచ్చి పిచ్చి మందులు కొడతారు కదా, అందుకనమాట. అదే ఆకుకూర డిమాండ్ తక్కువ ఉందనుకోండి, అప్పుడు రైతులు ఏం చేస్తారు, కూరగాయ పండిస్తారు. ఆకుకూరలకి కొట్టాల్సిన మందులు అవి మానేసేసి కూరగాయలు పండిస్తారు. అలా మనం కూరగాయలు ఎప్పుడు కొంటాం, ఏమీ ఇంట్లో లేనప్పుడు కొంటాం. ఆకుకూర మన దగ్గరే రెండు సార్లు వచ్చిందనుకోండి, అప్పుడు కూరగాయలు తగ్గిస్తాం. అప్పుడు బజార్లో మనకి డిమాండ్ తక్కువ ఉన్నప్పుడు కూరగాయ కూడా వాల్యూ దొరుకుతుంది అనమాట. అంటే పెస్టిసైడ్స్ ఎక్కువ కొట్టడం, పిచికారీలు చేయడం అలాంటివి మానేసి చక్కగా మంచిగా ఆర్గానిక్గా చేస్తారు. పేడ పేడ అంటారు. పేడ ఎరువుని ముందే దుక్కిలో వేసి చక్కగా పాత రోజుల్లో దమ్ము చేసి అలా చేసిన నాళ్ళు మనకు ఆరోగ్యం చాలా బాగుంది, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్లు రాలేదు. ఆరు నెలలు పండేది వరి ఇప్పుడు జస్ట్ త్రీ మంత్స్కే వరి వచ్చేస్తుంది కదా. అందుకని ఎంతో కొంత మేము టౌన్లో ఉన్నాం, మాకు ఖాళీ ఖాళీ ఉంటుందండి ఎక్కడో చోట. ఇలాంటివి ఏంటంటే జస్ట్ టేపా మీద పెట్టుకున్నా పండేస్తుంది. ఇది మూడు వందల అరవై ఐదు రోజులు మనం తీసుకోవచ్చు ఈ మెంతి అనేది.
ఇదేనండి ఇవాల్టి హార్వెస్ట్ అండ్ నా చిన్న చిన్న చిట్కాసు సాధ్యమైనంత వరకు పాటించండి. ఏమీ ఇబ్బంది పడాల్సింది ఏమీ లేదు, బాగుంటుంది. హోమ్ గార్డెనింగ్ అంటే మనం ఇంట్లో బ్యాక్ బ్యాక్ యార్డ్ ఉంటేనే చేయాలని ఏమీ లేదు. టెర్రస్ ఉన్నా చేయొచ్చు, బాల్కనీ చేయొచ్చు, కిచెన్లో కూడా గట్టు మీదైనా ఇవి పెట్టుకుని పండించుకోవచ్చు. మెయిన్ ఏంటంటే ఇంట్రెస్ట్ ఉండాలన్నమాట. ఇంట్రెస్ట్ లేనిదే ఎవరం ఏం చేయలేం. ఓకేనా? ఇది హార్వెస్ట్, అది గార్డెన్ టూర్. కొంచెం ఈసారి ఎప్పుడన్నా గార్డెన్ ఓవరాల్ టూర్ అయితే చేస్తాను. కొంచెం మంచిగా మొక్కలు అన్నీ పెరిగిన తర్వాత అయితే గార్డెన్ టూర్ చేస్తాను. ఇదేనండి ఇవాళ వీడియో అయితే. వీడియో నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ ఉంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి సజెస్ట్ చేయండి. ఇంకో వీడియోలో అయితే మళ్ళీ కలుసుకుందాం. ఆఖరి వరకు నా వీడియోని చూసిన ప్రతి ఒక్కరికి thank you so much. బాగుంది కదా, లైక్ అయితే ఇవ్వడం మర్చిపోమాకండి. Bye bye.